హలో అండి, ఎండు చేపలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. బాగా వాష్ చేసుకోవాలి. కొంతసేపు వాటర్ లో వేసి వదిలేయాలి రొయ్యల్ని. అప్పుడు అందులో ఉన్న అంటే డస్ట్ మొత్తం పోద్ది. చాలా నీట్ గా క్లీన్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్ ఉండుద్ది. ఎండు చేపలు మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నాకైతే ఎండు చేపల కూరలు అయితే ప్రతిదీ చాలా బాగుండుద్ది. అందులో ఇదొకటి గోంగూర ఎండురొయ్యలు, అలానే వంకాయ ఎండురొయ్యలు కూడా చాలా బాగుండుద్ది. అయితే ఇది ఎలా చేశానంటే ఫస్ట్ ఆయిల్లో గోంగూరని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కారం ఉప్పు కూడా వేసి గోంగూర ఫ్రై అయ్యాక అది కూడా తీసేసి రొయ్యలు కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోండి. అందులోనే కొంచెం ఆయిల్ మళ్ళీ వేసుకొని ఆనియన్స్, మిర్చి, టమాటో, కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేశాక అందులోని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండ్రొయ్యలు, గోంగూర కూడా వేసేసి అది ములిగే వరకు ఆ వాటర్ ని వేసేయాలి. ఇలా దగ్గర పడేక తింటే ఉండుద్ది, రైస్ లో కలుపుకొని అసలు సూపర్ ఉండుద్ది. మీకు కూడా ఇష్టమా? నల్లగా ఉంటే కామెంట్ చేసేయండి. ఇలాంటి వాళ్ళు ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.